కర్నూలు నగరంలోని ఆదర్శ కళాశాల మైదానంలో నిర్వహించిన రగ్బీ పోటీలో రాష్ట్రంలోని పద్నాలుగు జిల్లాల్లోని క్రీడాకారులు పాల్గొన్నారు. ముఖ్య అతిథి డాక్టర్ శంకర్ శర్మ క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ ఈ పోటీల్లో మంచి ప్రతిభ కనపరిచిన వారిని డెహ్రాడూన్ లో నిర్వహించే జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక చేశారన్నారు. శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆహారంతో పాటు క్రీడల్లో పాల్గొనాలన్నారు. యువత మీదనే దేశ భవిష్యత్తు ఆధారపడి ఉందన్నారు. కార్యక్రమంలో రామాంజనేయులు, చిన్న సుంకన్న తదితరులు పాల్గొన్నారు.
చిన్నారులు చాలా చక్కగా ప్రదర్శిస్తున్నారు. Yes Sinu Sinu close close please welcome sir. Mohan sir వెళ్ళండి. ఎస్, జిల్లాల వారీగా క్రీడాకారులను చేసుకుంటున్నారు మా గౌరవాతిథులు డాక్టర్ శంకర్ సార్ గారు. అలాగే.
ఉంది అంటే ఏంటి, ఒక లైఫ్ స్టైల్ అంటే ఏంటి అని. లైఫ్ స్టైల్ అంటే మంచిగా జీవించడం. మంచిగా జీవించడం అంటే ఒకటి హెల్తీగా ఉండడము, రెండు ఆర్థికంగా వాళ్ళు బలపడడం. సో ఆర్థికంగా బలపడాలంటే వాళ్ళు చదువుకోవాలి, చేతనైనంత తెలివిగా వ్యాపారాలు చేసుకోవాలి, ఉద్యోగాలు సంపాదించుకోవాలి, వాళ్ళ జ్ఞానాన్ని నలుగురికి పంచాలి. ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు వాళ్ళు చేయొచ్చు. బట్ హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవడానికి మెంటల్ అండ్ ఫిజికల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఫిజికల్ హెల్త్ చాలా దారుణ్యంగా ఉండి మెంటల్గా అన్ని క్రిమినల్ ఐడియాస్ ఉన్నాయి, బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయంటే వాళ్ళు సమాజాన్ని వాళ్ళకు వాళ్ళు ఉపయోగపడి ఉపయోగపడకుండా సమాజానికి కూడా ఉపయోగపడే విధంగా వాళ్ళు తయారు కారు. కాబట్టి వాళ్ళల్లో ఒక మంచి బిహేవియర్, యూత్ మీదనే ఒక దేశ భవిష్యత్ అనేది ఆధారపడుతుంది. ఆ కంట్రీలో యూత్ చక్కగా ఉన్నారు, డిసిప్లైన్డ్గా ఉన్నారు, చాలా బిహేవియర్తో బాగున్నారు యూత్ అని ఆ కంట్రీలో ఉన్నారంటే ఆ కంట్రీ హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ అవుతుంది. ఎందుకంటే ఒక కంట్రీ అనేది చిల్డ్రన్ అండ్ యూత్ మీద ఆధారపడుతుంది. అబౌవ్ ఫార్టీ ఇయర్స్ వాళ్ళు సుమారుగా ఈ కాలంలో మనం పోలిస్తే హాఫ్ ఆఫ్ the life వాళ్ళు స్పెండ్ చేసినట్టే ఈ ప్లానెట్ మీద, భూమి మీద. కాబట్టి వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ జ్ఞానాన్ని, అనుభవాన్ని పిల్లలకు పంచి వాళ్ళని చక్కటి మార్గంలో, పిల్లలను, యూత్ను సక్రమమైన మార్గంలో గాన పెడితే వాళ్ళు ఆ రేపు ఫ్యూచర్లో ఈ కంట్రీకి మనకు వాల్యూ వస్తుంది. ఎందుకంటే వరల్డ్ మొత్తం అశాంతితో, దుర్మార్గాలతో నిండిపోయిన టైంలో మనం శాంతి కాముకులం, శాంతి కోరుకుంటున్నాం మన కంట్రీ. అంటే ఇండియా అనేది అల్టిమేట్ గోల్ ఫర్ ఎనీబడి. ఒకప్పుడు ఇండియా అనేది వెల్ డెవలప్డ్ కంట్రీ.
ఎందుకంటే ఇక్కడ ధర్మము నాలుగు పాదాల మీద నడిచింది ఈ కంట్రీలో. కాబట్టి ఇప్పుడు కూడా ధర్మం ఎక్కడైతే ఉంటుందో అక్కడ శాంతి ఉంటుంది, సహకారం ఉంటుంది, స్నేహం ఉంటుంది, నలుగురికి హెల్ప్ చేసే నేచర్ ఉంటుంది. మన కంట్రీ అంతా మన కంట్రీ ఏ దేశం మీదకి యుద్ధానికి పోదు, కానీ యుద్ధానికి రెడీ అయి ఉండాలి. ఎందుకంటే వాడు వచ్చి మనల్ని ఆక్యుపై చేసి మళ్ళా బానిసలుగా చేసుకొని అంత ముందు బానిసత్వం అనుభవించి బానిస శృంఖలాల నుంచి బయటపడిన స్వాతంత్రం తెచ్చుకున్న ఈ దేశము ఇప్పుడిప్పుడే బాగా డెవలప్ అయి వరల్డ్ లో డెవలప్డ్ కంట్రీ స్థాయికి రీచ్ అయింది. సో ఇటువంటి దాన్ని పట్టు బిగించాలంటే యూత్, చిల్డ్రన్ బిహేవియర్ చాలా బాగుండాలి. అంటే డిసిప్లైన్ బాగుండాలి, వాళ్ళు హెల్తీగా ఉండాలి. హెల్తీగా డిసిప్లైన్డ్ గా ఉండడానికి స్పోర్ట్స్ అండ్ గేమ్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. అందుకే వాళ్ళల్లో స్పోర్ట్స్, గేమ్స్ ఎంకరేజ్ చేయాలని నేను డిసైడ్ చేసుకున్నాను. రామాంజనేయులు గారిని చూస్తే ఆశ్చర్యం అవుతుంది. థర్టీ ఇయర్స్ గా ఆయన ఇదే ఫీల్డ్ లో ఉండి పిల్లలను ఎటువంటి స్వార్థం లేకుండా ఎంకరేజ్ చేస్తూ నలుగురికి ఆదర్శప్రాయంగా ఉన్నారు. ఇక్కడ మీరు ఆరోగ్యంగా ఉండి ఈరోజు గేమ్స్ లో ఉత్సాహంతో పార్టిసిపేట్ చేసి మరిన్ని పతకాలు జీవితంలో సాధించాలని, క్రమశిక్షణతో కూడిన జీవితం.